Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. Sri Rama Navami సందర్భంగా మీ అందరి కోసం స్వామివారి కళ్యాణం పాట లిరిక్స్ తో పాటు ఉన్నాయి, తప్పకుండా చూసి నేర్చుకోండి. ఇంగ్లీష్ లిరిక్స్ డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, చెక్ చేసేయండి. కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం, రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు, కమనీయ కాంతులతో జానకి మాత. రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు, కమనీయ కాంతులతో జానకి మాత. కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం. వరమాలను పట్టుకొని వేచెను సీత, వరుడైన రాముడికై చూసెను సీత. వరమాలను పట్టుకొని వేచెను సీత, వరుడైన రాముడికై చూసెను సీత. రామయ్య వచ్చెను శివుని విల్లు విరిచెను, రామయ్య వచ్చెను శివుని విల్లు విరిచెను, సీతమ్మను మెచ్చెను స్వయంవరం జరిగెను. కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం. సూర్యవంశం సింహాసన సుందరాంగుడు, చంద్రవంశం కాంతులతో జానకి మాత. సూర్యవంశం సింహాసన సుందరాంగుడు, చంద్రవంశం కాంతులతో జానకి మాత. ఇద్దరొక్కటాయెను ఇంద్రధనసు మెరిసెను, ఇద్దరొక్కటాయెను ఇంద్రధనసు మెరిసెను, ఆనందం విరిసెను కళ్యాణం జరిగెను. కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తిలు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తిలు. నలుగురన్నదమ్ములు నలుగురక్క చెల్లెలు. నలుగురన్నదమ్ములు నలుగురక్క చెల్లెలు. కళ్యాణం జరిగెను కనుల పండుగాయెను. కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం. రమణీయ రూపుడు శ్రీరామచంద్రుడు కమనీయ కాంతులతో జానకి మాత. కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం, కళ్యాణం కమనీయం. జై బోలో శ్రీ సీతారామచంద్రమూర్తికి జై. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. అండ్ ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks for watching.